చలి తీవ్రత రోజురోజుకు పెరుగుతోంది. దీంతో జీవాల్లో పలు రకాల వ్యాధులు సోకే అవకాశముంది. ఈ పరిస్థితుల్లో పెంపకందారులు అప్రమత్తంగా ఉండాలి. వాతావరణంలో అకస్మాత్తుగా వచ్చే మార్పులతో జీవాలకు తుమ్ములు, కండ్లు, ముక్కు నుంచి నీరు కారడం వంటి లక్షణాలు కనిపిస్తూ ఉంటాయి. క్రిములతో సోకే అంటువ్యాధులతో పాటు ఆరుబయట తినడంతో శ్వాసకోశంలోకి వచ్చే కణాలతో వ్యాధులు వస్తాయి. వ్యాధుల నివారణకు గాను జీవాలకు గాలి, వెలుతురు సరిగ్గా వచ్చే విధంగా చూడాలి. వాతావరణం అనుకూలంగా లేనప్పుడు జీవాలను బయటకు వదలకూడదు. పాకలను శుభ్రంగా ఉంచుకోవాలి. వ్యాధులు సోకినప్పుడు పశు వైద్యాధికారులను సంప్రదించాలి. చలికాలంలో పీపీఆర్ వ్యాధి సోకిన జీవాలు పారిన పెండతో పాటు ముక్కు, కండ్ల నుంచి వచ్చే ద్రవాలతో వైరస్ మరింత వ్యాప్తి చెందే అవకాశముంటుంది. జీవాలకు ముక్కు నుంచి నీళ్లు కారడం ప్రారంభమై ఒకటి రెండు రోజుల్లో చీమిడి రూపంలోకి మారుతుంది. కండ్లు ఎర్రబడి నీరు కారుతుంది. నోటి లోపలి పొర దెబ్బతిని చిగుళ్ల పొర సెక్రోసిస్ చెందవచ్చు. ఊపిరితిత్తులకు వ్యాధి సోకడం వల్ల దగ్గు వస్తుంది. దీంతో జీవాలు నీళ్ల పారడంతో మూడు నాలుగు రోజుల్లోనే చనిపోయే ప్రమాదముంటుంది. అందువల్ల సకాలంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. జీవాలు చలిబారిన పడకుండా ఎప్పటికప్పుడు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. జీవాల విషయంలో పెంపకందారులు ఎక్కువగా శ్రద్ధ వహించాలి. జీవాల పాకలను శుభ్రంగా ఉంచుకోవాలి. గాలి, వెలుతురు ఉండేలా జాగ్రత్తలు తీసుకుంటే మంచిది.